హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారికి సంక్రాంతి నుంచి వృత్తి ఉద్యోగాల్లో శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇందులో కానీ మీ రాసి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. జనవరి నెల 15వ తేదీ మకర రాశిలోకి రవిగ్రహం ప్రవేశిస్తున్న కారణంగా కొన్ని రాసుల వారి జీవితాల్లో తప్పకుండా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది. అది కాకుండా జనవరి నెల ఈ నెల 15 సంక్రాంతి పండుగ. మరి ఈ సంక్రాంతి నుంచి ముఖ్యంగా కొన్ని రాసుల వారికి చాలా జీవితంలో మార్పులు జరగబోతున్నాయి. ఆ రాసుల్లో మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, తులారాశి, ధనుసు రాశి, మీనరాశుల వారికి చాలా చాలా అనుకూలమైన లాభాలైన ఫలితాలున్నాయి. ఒక్కొక్క రాశిగా చూద్దాం. మేషరాశి వారికి ఉద్యోగ స్థానమైన మకర రాశిలో రవి ప్రవేశించడం వల్ల తప్పకుండా ఉద్యోగాల్లో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ప్రభుత్వ రంగంలోని వారికి శుభ ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటాయి. ఏ ఉద్యోగులకైనా తప్పకుండా ఉద్యోగంలో పదోన్నతులకు అవకాశం ఉంటుంది. అధికారులకు సన్నిహితులు కావడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం మారదలుచుకున్న వారికి ఇది చాలా వరకు అనుకూలమైన సమయం. ఇక రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి భాగ్యస్థానమైన మకరంలో రవి ప్రవేశించడం వల్ల, అలాగే సంక్రాంతి వలన విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఇప్పటికీ విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న వారికి ఉద్యోగ స్థిరత్వం లభిస్తుంది. నిరుద్యోగులకు అనేక అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి జీవితంలో ఉన్న వారికి మంచి గుర్తింపు లభించడంతో పాటు కార్యకలాపాలు బాగా పెరుగుతాయి. గృహ వాహన సౌకర్యాలకు సంబంధించిన ప్రయత్నాలు బాగా సానుకూలపడతాయి. తల్లిదండ్రుల నుంచి ఆస్తుపాస్తులు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ సంక్రాంతి నుంచి ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ధనపరంగా అన్ని విధాలుగాను అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఆర్థిక విషయాలకు సంబంధించి మనసులోని కోరికలు నెరవేరుతాయి. శత్రు, రోగ, రుణ బాధలు బాగా తగ్గిపోతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవిత భాగస్వామికి కూడా బాగా కలిసి వస్తుంది. ఇక తులారాశి వారికి సంక్రాంతి నుంచి వృత్తి ఉద్యోగాల పరంగానే కాకుండా సామాజికంగా కూడా హోదా పెరుగుతుంది. సర్వత్రా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. కొందరు బంధువులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ఉద్యోగాలు మారడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అంది వస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి స్థిరత్వం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి భాగ్యాధిపతిగా రవి ధనస్థానంలో ప్రవేశిస్తున్నందువల్ల ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఆర్థికంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. బాకీలు బకాయిలు తేలిగ్గా వసూలవుతాయి. ఆస్తిపాస్తులు విలువ పెరుగుతుంది. తండ్రి వైపు నుంచి సంపద కలిసి వస్తుంది. కోర్టు వివాదాలు అనుకూలంగా ఉంటాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఉంది. సంతానం లేని వారికి సంతాన యోగం కూడా ఉంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ సంక్రాంతి నుంచి ఏలినాటి శని దోషం చాలా వరకు తగ్గిపోతుంది. రవి లాభస్థానంలో ఉన్న వారికి తప్పకుండా శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలన్నీ సత్ఫలితాలు ఇస్తాయి. సంతాన యోగం ఉండబోతుంది. పిల్లలు విజయాలు సాధిస్తారు. అనారోగ్యం నుంచి కోలుకోవడం ప్రారంభమవుతుంది. శుభ ఫలితాలు అలాగే శుభం ఎక్కువగా జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే శుభవార్తలు కూడా వింటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసుల వారికి మరి ఈ సంక్రాంతి నుంచి చాలా లాభాలు రాబోతున్నాయి. శుభ ఫలితాలు అలాగే వృత్తి ఉద్యోగాలు ఉన్న వారికి శుభ ఫలితాలు అందుకోబోతున్నారు. ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats. Thank you for watching.